Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ పప్పు చేస్తున్నానండి. మునక్కాయ పప్పు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఈ మునక్కాయ పప్పుని కుక్కర్లో చేశానండి. మునక్కాయ మెత్తగా అవ్వకుండా కర్రీ సూపర్ టేస్ట్ వచ్చింది. ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కుక్కర్లో అరకప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ పప్పుని శుభ్రంగా కడిగి ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసిన కందిపప్పులో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి ఘాటు పెట్టి వేసుకోవాలి. రెండు చిన్న టమాటోలు వేసుకోవాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టి దీన్ని స్టవ్ మీద ఉంచి ఉడికించుకోవాలి. పప్పుని ఉడికించేటప్పుడు మనం రెండు విజిల్స్ మాత్రమే వేయించాలండి. రెండు విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన పప్పులో మనం ఒక ములక్కాడ తీసుకుని దానిపైన లైట్గా పీల్ తీసి రెండు అంగుళాల సైజులో ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ రుచికి సరిపడినంత చూసుకుని వేసుకోండి. దీనిలో అరకప్పు వరకు నీళ్లు కూడా వేసుకోవాలి. పప్పుని ఒకసారి గరిటతో కలుపుకోవాలి. దీన్ని మళ్ళీ మనం ఉడికించాలండి. మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత మనం పప్పుని ఒక విజిలే వేయించాలండి. మళ్ళీ కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. మునక్కాయ మెత్తబడకుండా చక్కగా ఉండాలి అంటే మాత్రం ఒక విజిలే వేయించాలండి, గుర్తుపెట్టుకోండి. ఒక విజిల్ వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడాలి. మునక్కాయ మెత్తగా అవ్వకుండా చాలా చక్కగా ఉడికిందండి. పప్పుని ఒకసారి గరిటతో కలుపుకోవాలి. టమాటోలని గరిటతో మెదుపుతూ మెత్తగా చేయాలి. టమాటో పూర్తిగా పప్పులో కలిసే విధంగా ఇలా మెత్తగా చేయాలి. ములక్కాడని ప్రక్కగా ఉంచి ఓన్లీ టమాటోని మాత్రమే మెదపాలండి. ఈ పప్పుని తాలింపు పెట్టాలి. ఈ తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి.
పది వెల్లుల్లి రెబ్బలు చితగ్గొట్టి వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం కలర్ మారి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట అవుతుండగా పావు టీ స్పూన్ జీరా వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి కట్ చేసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. పోపు మాడకుండా గరిటతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులో మనం ముందుగా ఉడికించి పెట్టిన పప్పును వేసి తాలింపు పెట్టాలి. ఇలా తాలింపు పెట్టిన పప్పు మీద వెంటనే మూత పెట్టాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పప్పుని బాగా కలుపుకోవాలి. పప్పుని మనం తాలింపు పెట్టిన వెంటనే ఇలా మూత పెట్టాలండి. ఇలా పెట్టడం వలన పప్పుకి మంచి రుచి వస్తుంది, మంచి కమ్మటి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు పప్పులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, ఉప్పు సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. మునక్కాయ పప్పు కర్రీ టేస్ట్ సూపర్ వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.